నంద్యాల జిల్లాలో సిఎస్ఐ ఎస్పిజి ఎయిడెడ్ స్కూళ్ళలో అనేక అక్రమాలు జరుగుతున్నాయి గతంలో కూడా పలు ఫిర్యాదు చేయడం జరిగింది విద్యాశాఖ అధికారులు కేవలం విచారణ చేసి ఎటువంటి చర్యలు తీసుకోకుండా కాలాయం చేస్తున్నారు మరి అంతేకాకుండా ప్రధానంగా ఇప్పుడు హోలీ క్రాస్ ఎయిడెడ్ గర్ల్స్ హై స్కూల్లో ఒకటి నుంచి ఏడు వరకు మరి విద్యాశాఖ పర్మిషన్ ఇచ్చింది ఎనిమిది తొమ్మిది పది తరగతులకు కూడా ప్రైవేటుగా నడుపుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది అంటే ఆ యొక్క గర్ల్స్ హై స్కూల్లో ఒకటి నుంచి ఏడు వరకు ఎవరైతే బోధన చేస్తున్నారో వారికి జీతాలు ప్రభుత్వమే ఇస్తుంది విద్యాశాఖ ఇస్తుంది మరి ఎనిమిది తొమ్మిది పది తరగతులు ఎవరైతే ఉన్నారో అక్కడ పనిచేసే సిబ్బందికి సిఎస్ఐ ఎస్పి జేఏ యాజమాన్యం చెల్లించాలి వారి యొక్క సిబ్బంది కూడా వాళ్ళు నియమించుకోవాలి కానీ ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో పదొమ్మిది పొందిన మంజూర్ గారు ఒకటి నుంచి ఏడు వరకు ఉన్న పాఠశాలలో మాత్రమే వారు పనిచేయాలి మరి వారికి విద్యాబోధన చేయాలి అలా కాకుండా ఆరు నుంచి పది తరగతుల వరకు అన్ని తానే వ్యవహరిస్తూ ఒక నకిలీ హెచ్ఎంగా కొనసాగుతున్నారు మరి వారికి అర్హత లేకుండా కూడా పదే తొమ్మిది నాలుగు నెలలలో రెండు వేల పంతొమ్మిది విద్యా సంవత్సరం నుంచి సంతకాలు చేస్తూ వారు పంపిస్తున్నారు మరి అంతేకాకుండా స్ట్రెంగ్ పట్టికల్ అయితే మాత్రము విడివిడిగా వారు సంతకాలు చేసి ఇస్తున్నారు ఆరేడు తరగతులకు స్టెంగ్ పట్టి సపరేట్గా ఎనిమిది తొమ్మిది పది తరగతులకు సపరేట్గా చేస్తూ సపరేట్ సపరేట్ సంతకాలు చేయడం జరిగింది మరి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అక్కడ ఈమె నకిలీ హెచ్ఎం అని ఎందుకంటే ఆ యొక్క స్కూల్కు ప్రభుత్వము ఎయిడెడ్గా ప్రకటించింది మాత్రం ఏడు వరకే మరి ఎన్ని తొమ్మిది పది తరగతులతో ఏవైతే ఉన్నాయో అవి ప్రైవేట్ ఎయిడెడ్ కిందికి వస్తుంది మరి అక్కడ హెచ్ఎంగా వ్యవహరిస్తున్న ఈమె ఈ తప్పుడు పనులు చేస్తూ నేరానికి పాల్పడడం జరుగుతుంది అర్హత లేకున్నా కూడా తాను సంతకాలు చేసి నేరానికి పాల్పడడం జరిగింది ఈ అంశాలన్నీ కూడా విద్యాశాఖకు తెలిసి తెలియనట్టు నటిస్తున్నారు మరి ఇది చాలా బాధాకర విషయం అత్యంత శోచనీయం కూడా మా ఈ విషయంలో ఆధారాలతో మై నందేల కలెక్టర్ గారికి మరియు విద్యాశాఖ అధికారులు ఆర్జేడీ డిఈఓ డిపిడిఓలకు కూడా ఆధారాలతో మేము ఫిర్యాదు చేయడం జరిగింది ఈ ఫిర్యాదును పరిశీలించి తక్షణమే ఈ యొక్క నకిలీ హెచ్ఎం మీద చర్యలు తీసుకొని ఎందుకు సహకరించిన యాజమాన్యంపై కూడా చర్యలు తీసుకొని మరి ప్రభుత్వ విద్యా వ్యవస్థను కాపాడాలని సవినయంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం